విద్యార్థులు అవకాశాలను సద్వినియోగం చేసుకుని అద్భుత ఫలితాలు సాధించాలని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు అన్నారు. రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు రామగిరి మండలం పన్నూరు గ్రామంలో నిర్మించిన నూతన భవనాన్ని పెద్దపల్లి పార్లమెంటు సభ్యులు గడ్డం వంశీకృష్ణతో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు మాట్లాడుతూ బాలికల విద్యను ప్రోత్సహించాలని, దేశంలోని ప్రతి బాలిక చదువుకోవాలని, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల బాలికలు ఆర్థిక కారణాల వలన చదువుకు దూరం కావద్దనే ఉద్దేశంతో కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయాలను ప్రారంభించడం జరిగిందన్నారు.
మరి మండలంలోనే మొదటి స్థానంలో నిలిపిన మరి పాఠశాల సంబంధించిన ప్రిన్సిపల్ గారికి, ఉపాధ్యాయులకు, విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా అక్షిత మరి డ్రాయింగ్ కాంపిటీషన్లో మొదటి స్థానంలో నిలిచి మరి వారికి ఉన్న పోటీతత్వం, వారికి ఉన్న ప్రతిభను ఈరోజు ఈ పాఠశాల నిర్మాణం జరిగింది. దాదాపు మరి 300 లక్షల రూపాయల మేర 3.5 కోట్ల రూపాయలు వెచ్చించి గ్రౌండ్ ఫస్ట్, సెకండ్ ఫ్లోర్కు సంబంధించి క్లాస్ రూమ్స్తో పాటు ల్యాబొరేటరీ, అన్ని విధాలుగా ఇక్కడ డార్మెటరీస్కి సంబంధించి వారికి సదుపాయాలు కలిగించాలని ప్రభుత్వం ఆలోచన చేసి ఈరోజు ఇంత మంచి సదుపాయం కలిగించింది. ప్రతి ఒక్కరికి కూడా నేను మనవి చేస్తా ఉన్నా, పిల్లలకి మీలో ప్రతిభ ఉంది, మీలో సత్తా ఉంది. ఇక్కడ కూర్చున్న మా ఎంపీ గారు ఏదైనా పెద్ద పాఠశాలలో చదివి ఉండొచ్చు, నేను కూడా ఏదైనా పెద్ద పాఠశాలలో చదువుకున్నాను. లేకుంటే ఇక్కడ కూర్చున్న మా పెద్దలందరూ కూడా పెద్ద పెద్ద పాఠశాలలో చదువుకుండొచ్చు.
పెద్ద పాఠశాలల్లో చదువుతున్నప్పటికీ మీకు ఉన్న ప్రతిభ వారికి ఉండదు అనే ఒక బలమైన నమ్మకంతో ముందుకు పోతే మాకంటే అందరికంటే ఎక్కువ రీతిలో మీరు ఫలితాలు చూపెట్టే యోగ్యత ఉంది మీ అందరికీ. గ్రామీణ ప్రాంతాల్లో ఉంటున్న ప్రతి ఒక్కరికి కూడా అవకాశం కల్పిస్తే పట్టణ ప్రాంతాలకు సంబంధించిన కార్పొరేట్ స్కూల్స్ కంటే ఎక్కువ రీతిలో అక్కడ ఉన్న పబ్లిక్ స్కూల్స్ లో చదువుతున్న విద్యార్థిని విద్యార్థుల కంటే ఎక్కువ ప్రతిభ మాలో ఉన్నదని చూపెట్టడానికి మీలో ప్రతిభ ఉంది. ఆ పోటీతత్వం, ఆ వ్యక్తిత్వాన్ని పెంపొందించే కార్యక్రమంలో ఈ పాట ఉపయోగపడి ముందుకు తీసుకెళ్తున్న తరుణంలో మీ భవిష్యత్తు కూడా మూడు పువ్వులు ఆరు కాయలు నిరంతరం చదువుల్లో ఉండి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో మీ తల్లిదండ్రులకు గర్వంగా, ఈరోజు తల్లిదండ్రులు ఎవరైనా కానీ, తల్లిదండ్రులు పెద్దోళ్ళే కానీ, కూలీ నాలి చేసుకునే తల్లిదండ్రులే కానీ, కష్టపడి ఉద్యోగం చేసి చదివించే తల్లిదండ్రులు కానీ, అందరూ కూడా ఒకటే, మా పిల్లలను చదివిపియాలి, మా పిల్లలు మాలా కష్టపడద్దు, మంచి చదువు చదువుకొని పెద్ద ఉద్యోగాలు సాధించి మంచిగా స్థిరపడాలని ఆలోచన చేసే తల్లిదండ్రులకు గర్వంగా మీ చదువు ద్వారా రేపు మంచి ఉద్యోగాలు సాధించి సమాజానికి ఉపయోగపడే ఒక వ్యక్తిత్వాన్ని పెంపొందించుకొని మంచి చేయాలనే ఒక తపనతో, దృష్టితో వేదికపై ఉన్న మీ డిఓనో, మీ ఈ గారో, మీ ప్రిన్సిపలో, మీ ఉపాధ్యాయురాలో, ఆర్డీఓ గారో, పెద్ద పెద్ద అధికారులు కావాలని ఆ పోలీసులు చూడంగానే సెల్యూట్ పెడతాం కదా, సెల్యూట్ పెట్టాలి మాకు కూడా అని ఆలోచన చేసి ఆ ఉద్యోగాలు సాధించే ఒక ఆలోచనతో మీరందరూ కూడా ముందుకు పోవాలని నేను మీ అందరినీ కూడా కోరుతూ, బాగా మాట్లాడింది అమ్మా ఇంగ్లీష్లో. I appreciate you. Very good. You know, that is the spirit required. Everybody can speak English as I speak, as our MP can speak.
Thank you, sir. Thank you so much.
So it all depends upon your personality development. Everybody has to speak. You should shed away the stage fear. You should shed away, move away from the fear what you have. You should improve your personality. This personality of yours, which shows and which reflects confidence, is required for this society. So you have done great. I appreciate the artists who have performed a skit over here. Good job. All the best. Good luck. నేను మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాను ఒకటి, మా టీచర్లు వారికి సంబంధించిన డిమాండ్లు పెట్టిన ముందర తప్పకుండా ఈ ప్రభుత్వ ఖజానాను ఆనాటి ప్రభుత్వం రూపాయి లేకుండా చేసింది. దాన్ని మళ్ళా తిరిగి ఆర్థిక గాడిలో పెట్టే ప్రయత్నంలో ఉన్నాం. ఓపికతో ముందుకు పోతా ఉన్నాం. దానికి సంబంధించి ఈరోజు మీరు కేజీబీవీకి సంబంధించిన టైం స్కేల్, మినిమం టైం స్కేల్కి సంబంధించిన అంశం కానీ, ఇంకా మీకు హెల్త్ కార్డ్స్ విషయంలో కానీ 2-3 అంశాల విషయంలో మా దృష్టికి తీసుకొచ్చి సంబంధిత అధికారులకి గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరుగుతుంది. అదేవిధంగా చిన్నారి అడిగింది, you need what? You told so many things. You want playground, you want laboratory, you want dual desk. What did you say? Everything you have dual desk benches, compound wall. So everything you are asking, they're all provide, we all provide the facilities like this. And definitely I'll say, I'll convey to collector that immediately the compound wall will be constructed. This is for the safety of women. I request the principal to put up a request letter to the district collector, and we shall see that the funds for the compound will be sanctioned immediately. One. Second, dual desk, that is also our priority. We will be doing it with utmost importance. And third is the laboratory, whatever is being required, we will try to do it. Fourth is the playground. It all depends upon our RDO. If he gives some space, some place, because place is a constraint. If we have place, we can give it. But we'll try to scout for it and we'll see. And what more?
Bedding materials. Bedding material.
Okay, that will be done. That will be done. That will be taken care. That also please provide in your letter. And we will try to do it. Everything what you need. What we need as an MLA from this constituency, as a MP of this constituency, as an educational officer of this district, as a RDO of this area, what we need from you? Good results, good education, moral education. We need the best students. Everybody can be the best student. Everybody should prove that they are the best students, okay? And I wish you all the best. Good luck and good luck for the future. మీ అమ్మ నాన్న రేపు పొద్దున తల ఎత్తుకొని.